సర్వాధికారి సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో ఈ చక్కని సమయాన్ని బట్టి, సహవాసాన్ని బట్టి, అనుకూలతను బట్టి, అవకాశాన్ని బట్టి ప్రభు సన్నిధిలో ఈ మంచి సమయంలో మనం ప్రభు మాట వినే ఈ గొప్ప అనుకూలతను అవకాశాన్ని దేవాది దేవుడు మన జీవితంలో ఆయన కలిగించుచున్నందుకు ఆయనకే మనము మహిమ ఘనత ప్రభావాలు మనము చెల్లించ బద్దులమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభు తన వాక్యము ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉండగా మనము ప్రభు మాటలు మనము విని దీవించబడి మనము దేవుని చేత ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఆ కృప కలిగిన ఆయన మాటలు వింటుండగా మనము దేవుని సన్నిధిలో ఒక విశేషమైన ఆశీర్వాదాన్ని మనము దేవుని దగ్గర నుండి మనం పొందుకొని మనము దేవుని కొరకు కృతార్థులుగా, నమ్మకస్తులుగా మన జీవితంలో మనం ప్రభు కొరకు ఆ విధంగా మార్చబడదాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మంచి ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యాన్ని మనం ధ్యానం చేసుకొని మనం ముందుకు దేవునిలో కొనసాగుదాం. ఆదికాండం నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచన భాగం. ఈ ఆదికాండం నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచన భాగాన్ని మనము వాక్యములో చూడగలిగితే దేవాది దేవుడు ఏ విధంగా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడో, దేవుని ఉద్దేశాలు మన పట్ల ఏ విధంగా ఉన్నాయో అనే ఆ విషయాలు ఇక్కడ మనకు వాక్యంలో స్పష్టంగా కనబడుతూ ఉంటున్నాయి. ప్రియమైన ప్రభు బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో నాతో మనందరితో ఆయన మాట్లాడుచూ ఉండగా ఆ మాట్లాడే దేవుని యొక్క మాట మనము విని మనము కృతార్థులమై దేవుని చేత మనము దీవించబడి ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఈ నాలుగు ఎనిమిదిలో ఆదికాండములో ఈ వాక్యాన్ని మనము చూడగలిగితే, కయీను తన తమ్ముడైన హేబేలు హేబేలుతో మాట్లాడాను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలును చంపెను, అతని మీద పడి చంపెను అని ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం. వారు పొలములో ఉన్నప్పుడు ఒకరితో మరి ఒకరు మాట్లాడుకొనుచూ ఉండగా కయీను హేబేలు మీద పడి హేబేలును చంపెను అనే మాట మనము వాక్యంలో చూడగలుగుతూ ఉంటున్నాం.
కయీను చంపేవాడిగా ఉన్నాడు, హేబేలు చంపబడేవాడిగా ఉన్నాడు. ఈరోజు మనం ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. హేబేలు ఎవరు అని మనం చూడగలిగితే దేవునికి నచ్చిన నచ్చిన వ్యక్తి, నీతిమంతుడు, మంచివాడు, శ్రేష్ఠుడు, గొప్పవాడు. కయీను ఎవరు అని మనము చూడగలిగితే అయినా హత్య చేసినందున దేవుని సన్నిధిలో నరహంతకుడుగా, శపించబడిన వ్యక్తిగా, దేవుని చేత ఒక ముద్ర వేయబడిన వ్యక్తిగా తన జీవితం చిన్నాభిన్నమైపోయి తన జీవితంలో శాపాన్ని కొని ఆయన తెచ్చుకున్నాడు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఈ మాటలో మన వాక్యాన్ని చూడగలిగితే ఎన్నో సత్యాలు, ఎన్నో పరమార్థాలు ఒక్కొక్క కోణంలో ఒక్కొక్క విధంగా ఈ వాక్యాన్ని మనకి పరిశుద్ధాత్మ దేవుడు ఆ విధంగా బోధిస్తూ ఉంటాడు ఆయన. అయితే ఈరోజు మనకు ఉపయోగపడే ఆ విధానంలో, ఆ పద్ధతిలో ప్రభు మనతో ఈ ఉదయకాల సమయంలో మాట్లాడే విధంగా మనం ముందుకు సాగుదాం. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి చంపెను అనే ఈ మాటను చూడగలుగుతూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే, వారు పొలములో ఉన్నప్పుడు తమ్ముడితో అన్న, అన్నతో తమ్ముడు, కయ్యూనితో హేబేలు, హేబేలుతో కయీను ఆ విధంగా మాట్లాడుకుంటూ ఉంటున్నప్పుడు ఏం జరిగిందో తెలియదు కానీ ఈ మాటలు మాట్లాడే ఈ పద్ధతి, ఈ విధానం ఎంతవరకు తీసుకుని వెళ్ళిపోయింది అని మనం చూడగలిగితే, ఒక వ్యక్తి భూమి మీద లేకుండా చంపబడే ఆ స్థితికి ఈ యొక్క మాటలు తీసుకుని వెళ్ళిపోయాయి అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే కయీను మాటలు, హేబేలు మాటలు ఏ విధంగా ఉన్నాయో మనకు తెలియదు కానీ వారి యొక్క హత్యకు మాత్రం మాటలే కారణంగా ఉన్నాయి అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. ఒక మనుషుని మాట ఆదరించే మాటగా ఉండాలి, వాదార్చే మాటగా ఉండాలి. ఒక మనుషుని మాట సమయోచితంగా ఉండాలి. ఆ మనుషుని మాట అప్పుడే ఆ మనుషునికి దీవెనకరంగా, శ్రేష్టంగా మార్చబడుతూ ఉంటుంది.
ఈరోజు అనేక మంది మాట్లాడే మాటలు మనం ఈ రోజున చూడగలిగితే కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు అని వాక్యములో మనం చూస్తాం. మరొక వ్యక్తి నా నోటి మాటలు అనేక మందిని ఆదరిస్తూ ఉన్నాయి అని చెప్పి మరొక భక్తుడు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు మనము మాట్లాడే మాటలు మనుషుల్ని ఆదరించే మాటలా, ఒక మనుషుని చంపి భూమి మీద లేకుండా చేసే మాటలా? ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మన పితరులు, మన పెద్దలు ఈ విధంగా వారు మాట్లాడుతూ ఉంటారు. దెబ్బ కన్నా మాట చాలా గొప్పది కనుక ఒక మనుషుడు మాట్లాడే ముందు ఆ మాట ఆచి తూచి ఆ మనుషుడు మాట్లాడాలి అని పెద్దలు ఆ విధంగా అనుభవపూర్వకంగా మాట్లాడే మాటలు మనము చూస్తూ ఉంటున్నాం. ఈ దెబ్బ అనేది శరీరానికి తగులుతుంది, మాట మాత్రం మనస్సునకు గాయం చేస్తుంది అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. మన ద్వారా ఎవరైనా గాయపరచబడుతూ ఉన్నారా? మన మాటలు ఏ వ్యక్తినైనా గాయపరుస్తూ ఉన్నాయా? మన మాటలు ఎవరికైనా ఇబ్బందికరంగా ఉన్నాయా అని ఒక వ్యక్తి ఆలోచించి దేవుని కొరకు ఈరోజు మంచిగా ముందుకు సాగాలి అని ఈరోజు బైబిల్ గ్రంథములో ఈ మాట మనం చూడగలుగుతూ ఉంటున్నాం. అందుకనే దేవుని వాక్యం అంటున్న మాట ఏంటంటే, వారు పొలములో ఉన్నప్పుడు ఒక వ్యక్తితో మరొక వ్యక్తి మాట్లాడుకొని చుండగా అని వాక్యములో మనం చూడగలుగుతూ ఉంటున్నాం. ఈ పొలము ఏ పొలము అని మనం చూడగలిగితే ఆత్మ సంబంధంగా ఒక తలంపు మీ ముందు పెట్టాలి అని ఆలోచన చేస్తూ ఉంటున్నాను. ఈ పొలము ఏ పొలము అని మనం చూడగలిగితే పొలము ఆదాము పొలము అని బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉంటున్నాం. ఆదాము కయీను హేబెలుకు తండ్రిగా ఉన్నాడు. ఆదాముకు పొలం ఉంది. ఆ పొలములో కష్టపడాలని, ఆ పొలములో పనిచేయాలని, ఆ పొలములో పని కొరకు ఇద్దరు బిడ్డలు కూడా ఆ పొలములోనికి వచ్చారు. ఆ పొలములో కష్టపడి పనిచేస్తూ ఉంటున్నారు. పని చేయవలసిన వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటున్నారు. పని చేయవలసిన వ్యక్తులు వారు వారి పద్ధతుల గురించి మాట్లాడుకుంటూ ఉంటున్నారు. పని చేయవలసిన వ్యక్తులు పని విడిచిపెట్టి మాటల్లో పడిపోయారు. అనగా ఒక వ్యక్తి పని చేయకుండా మాట్లాడితే ఈ మాటలు ఎంత నష్టానికి దారితీస్తాయో ఒక్కసారి మనం ఈ దినమున జ్ఞాపకం చేసుకోవాలి. ఒక మనుషుని నోటి మాట పెదవులు దాటి ఒక వ్యక్తి మాట్లాడగలిగితే ఆ మాట్లాడిన ఆ మాట ఎవరికైనా ఇబ్బందికరంగా, ప్రమాదంగా, నష్టంగా, హానికరంగా ఉంటే మనము తిరిగి ఆ మాటను మన వెనుకకు తీసుకోలేము. పెద్ద నష్టము కలుగుతుంది, పెద్ద నష్టము కలుగుతుంది. అందుకనే దెబ్బ కన్నా మాట చాలా గొప్పది కనుక క్రైస్తవుడు ఎప్పుడు కూడా సమయోచితంగా సారవంతమైన మాటలు, కృపాసహితమైన మాటలు, ఉప్పు వేసినట్టుగా ఒక వ్యక్తి రుచికరమైన సారవంతమైన మాటలు క్రైస్తవుని యొక్క నోట ఉండాలని ఈరోజు దేవుడు ఆ విధంగా ఆలోచన కలిగి ఉన్నాడు. అనగా ఆదాము పొలం ఈ సంఘమే. ఈ సంఘం అనే ఆత్మ ఆత్మ సంబంధంగా చెప్పబడే ఆదాము పొలములో ఉన్న వ్యక్తులు వారు బిడ్డలు కయీను హేబేలులు. అనగా ఈరోజు సంఘాల్లో చాలామంది వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎక్కడ వారు అని మనం చూడగలిగితే ఆదాము పొలములో ఉన్న ప్రభు బిడ్డలే. ఒక మాటలో చెప్పాలంటే జీవము కలిగిన దేవుని సంఘముగా పిలువబడే ఈ ఆత్మ సంబంధమైన ఆదాము పొలముగా పిలువబడే ఈ సంఘములో మనం ఎప్పుడు కూడా పనిచేసేవారిగా ఉండాలి కానీ మాట్లాడేవారిగా ఉండకూడదు. పని పది మందికి ఉపయోగపడుతుంది, మాట పది మందికి నష్టాన్ని కలిగిస్తుంది. కనుక ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా పనిచేసేవాడిగా ఉండాలి, ఫలితాన్ని ఆశించేవాడిగా ఉండాలి. ఒక వ్యక్తి మాట్లాడి మనుషులకు నష్టాన్ని కలిగించినట్లయితే మన ద్వారా అనేక మంది ప్రజలు నష్టపోయే ప్రమాదం ఉంది. క్రైస్తవుడు ఎప్పుడు కూడా మాటలు ప్రక్కన పెట్టి ప్రభు పని చేయాలి, ప్రభుతో మాట్లాడాలి. ఆ విధంగా ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో మార్చబడగలిగితే నిజంగా ఈ మార్పు ఆ మనుషునికి, తన కుటుంబానికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఇవన్నీ కూడా మార్చబడతాయి. కనుక ఈరోజు ప్రభు బిడ్డలమైన మనం జీవము కలిగిన దేవుని సంఘములో మనము ఎవరమో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ వాక్యాన్ని గురించి వివరణ ఇంకా ఉంది కానీ చెప్పటానికి సమయం లేదు కనుక నేను ముగిస్తూ ఉంటున్నాను. కనుక ఈ మాటలు మీరు వినిన తర్వాత ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నాయన, నా సంఘంలో నేను పనిగలిగిన వ్యక్తిగా ఉండాలి, పనిమంతునిగా ఉండాలి. నా నోట మాటలు కాదు, నా యొక్క కార్యాల్లో చేతలు ఉంచండి, నా నోట మాటలు కాదు, నేను చేతలు చేసే వ్యక్తిగా నన్ను మార్చండి ప్రభా అని ఒక వ్యక్తి దేవుని సముఖంలో ఆ విధంగా ప్రార్థన చేయగలిగితే ఈరోజు మన పంట పొలాలు, మన ఆత్మ సంబంధమైన సంఘాలు ఆత్మలతో నింపబడి ఆదాము అనబడి ఆ పరమ తండ్రికి సంతోషాన్ని కలిగించే సంఘాలుగా మన సంఘాలు మార్చబడతాయి. ఈ ఉదయకాల సమయంలో మీ వినికిడిలో ప్రభు మాటలు దీవించబడునుగాక. ఆమేన్, ఆమేన్.